అందరికీ నమస్తే అండి. Welcome to netitharammaguva channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకోసం మంచి రెసిపీ అయితే చూపిస్తున్నా అండి. మనం డైటింగ్ చేసే వాళ్ళకండి, వెయిట్ లాస్ అవ్వడానికి కానీ లేదంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ చాలా మంచిదండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. తొందరగా కడుపు నిండిపోతుంది. ఎక్కువసేపు మనం ఫాస్టింగ్ ఉండగలము. ఎలా చేయాలో వీడియోలో చూపిస్తే పదండి.
ఒక కప్పు ఎంతనన్నా మీకు ఎంత కావాలంత తీసుకోండి. ఇక్కడ నేను చిన్న గ్లాస్ నిండా రాగులు తీసుకుంటున్నా. రాగులు మనందరికీ అందుబాటులో ఉండేటివి అండి. దీంట్లో నీళ్ళు పోసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. రాత్రికే నానబెట్టుకుంటున్నాము.
ఉదయం ఒక హాఫ్ గ్లాసు పెసర్లను తీసుకొని వేయించుకోవాలి. మరి మాడకుండా చూసుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని తీసి ఒక గిన్నెలకు పోసుకొని దాంట్లో నీళ్లు వేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడైతే ఒక కుండ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాసు రాగులు తీసుకున్నాం కదా, 10 గ్లాసుల నీళ్ళు పోసుకుంటున్నాను. ఇక్కడ నేను చిన్న కుండలో చేస్తున్నాను, మీరు కావాలంటే కుక్కర్లో చేసుకోండి, తొందరగా ఉడికిపోతాయి. ఇక్కడ పెసర్లు వేయించుకున్నాం కదా, వాటిల్లో నీళ్ళు పోసేయాలి, అవి కూడా నానుతాయి. రాగులు అయితే నీళ్ళు వంచేసిన, నైట్ కడుక్కున్నాం కదా, ఆ నీళ్ళన్నీ వంచేసి నేను అక్కడ పక్కన పెట్టినాను. ఇప్పుడు నీళ్ళు కొంచెం వేడెక్కిన తర్వాత ఇవి రాగులన్నీ దాంట్లో వేసుకోవాలి. ఈ కుండలో కానీ గిన్నెలో కానీ చేసుకుంటే టైం అనేది బాగా పడుతుంది. నాకు ఇక్కడ గంట టైం పట్టింది. సో హెల్తీగా చేసుకోవాలనిపించి నేనైతే కుండలో చేసిన, మీరు కుక్కర్లో చేసుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ప్రాసెస్ అనేది ఇంకా ఈజీ కావాలనుకుంటే దీన్నే ఇంకో కొంచెం డిఫరెంట్గా ఇంకా కొంచెం ఈజీగా చూపిస్తాను అండి. అదైతే ఎవరైనా కూడా నిమిషాల్లో చేసుకోగలరు. సో నెక్స్ట్ వీడియోలో అయితే అది చూపిస్తాను. రాగులు కొద్దిగా ఉడికినాయి అనుకున్నప్పుడు ఇక నానబెట్టుకున్నాం కదా పెసర్లు, ఆ పెసర్లను కూడా దీంట్లో వేసుకోండి. ఇక 70% ఇవి ఉడికినాయి అనుకున్నప్పుడు ఇక చూడండి, చూసుకోవాలి మనము ఎట్లా ఉడికింది అనేసి. నాకు ఇక్కడ బాగానే ఉడికింది, ఒక 70% వరకు ఉడికింది కాబట్టి ఇప్పుడు దీంట్లోకి ఇంకా హెల్తీగా చేసుకోవడానికి దీంట్లో క్యారెట్ బీన్స్ కట్ చేసి వేసుకుంటున్నా. ఇవి కూడా తొందరగా ఉడుకుతాయి కాబట్టి అది సగం పైనే ఉడికిన తర్వాత ఇవి వేసుకుంటున్నా. దీంట్లోకి రుచికి సరిపడ ఉప్పు వేసుకోండి, ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు, చూసి వేసుకోండి ఉప్పు అనేది. ఇక్కడైతే నాకు గంట పట్టిందండి ఇదంతా ఉడకడానికి. చూడండి, మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇది వెయిట్ లాస్ కోసం అయితే నేను నా డైట్లో కలిసి నేను చేసుకుంటున్నాను. ఇవన్నీ మేము చేసుకోలేము అనుకునే వాళ్ళు అన్నమే తినేయండి. మీకు వీలున్న వాళ్ళు మట్టికే చేసుకోండి అని చెప్తున్నాను. ఎందుకంటే మన డైట్ రెసిపీస్ అన్నీ కూడా ఈజీగా నార్మల్ పర్సన్స్ ఎవరైనా చేసుకునే విధంగానే ఉంటాయి. మీకు అందుబాటులో మీకు ఉన్నాయంటే ఇది చేసుకోండి. చూడండి, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. దీనికి తాలింపు కూడా పెట్టుకోవచ్చు, కానీ మనం హెల్తీగా తినాలనుకుంటున్నాం కాబట్టి ఇక నన్ను తాలింపు అనేది పెట్టుకోవట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా 30 డేస్ డైట్ ప్లాన్ కావాలనుకుంటే మన ఛానల్లోకి వచ్చేసేయండి వెయిట్ లాస్ అవ్వడానికి.